అమ్మ గుడివాడ అమర్నాథ్ గారు, మీరు ఏ రకంగా IT మినిస్టర్గా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు తెచ్చింది ఏంటంటే ఫిష్ మార్ట్లు, గుడ్డు, కోడిగుడ్డు గోల. ఒక పక్కన ప్రెస్ వాళ్ళు అడుగుతుంటే కోడి లేకుండా గుడ్డు వస్తుందా అని అడిగిన ఒక IT minister ఉన్న ఒక దౌర్భాగ్యమైన ఏదైనా ఉందంటే అది మా ఆంధ్రప్రదేశ్కి దక్కింది. మీలాంటి ఒక వ్యక్తిని IT మినిస్టర్గా చూసినందుకు మేము ysrcp వాళ్ళకి బై బర్త్ లేకపోతే వాళ్ళ జీన్స్ లో ఒక డిఫెక్ట్ ఉందనుకుంటా. వాళ్ళు చెయ్యరు, చేసేవాడిని చెయ్యనివ్వరు, బాగుపడేదాన్ని బాగుపడనివ్వరు. అభివృద్ధి అనేది వాళ్ళకి అసలు నచ్చదు. ఈ ఆంధ్రప్రదేశ్ కి మోడీ గారు రావడం చూసి, మోడీ గారు మనకు అందిస్తున్న తోడ్పాటును చూసి జీర్ణించుకోలేని ysrcp నాయకులు, వాళ్ళకి ఏ విషయం గురించి అవగాహన ఉండదు, వాళ్ళకి ఏ విషయం సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది జీరో పర్సెంట్. వాళ్ళకి వాళ్ళకల్లా తెలిసింది ఏంటంటే టిక్ టాక్లు చేసుకోవడం, కోడి లేకుండా గుడ్డెలా పుట్టుద్ది అనే ఈ ప్రశ్నలు వేయడం తప్ప వాళ్ళకి అంతకు మించిన జ్ఞానం లేదు. అందుకే ప్రజలు పదకొండు సీట్లతో మిమ్మల్ని ఇంట్లో కూర్చోమని చెప్పారు. ఇక్కడి నుంచి అయినా మీరు గ్రహించాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మీ వైపు నుంచి ఎటువంటి సహాయం లేకపోయినా చూసి హర్షించడం అయినా నేర్చుకోండి.